నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని. మా ఆవిడకి హనుమంతుడు అంటే చాలా చాలా ఇష్టం. ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తుంది, మాట్లాడుతూ ఉంటుంది. మా ఆవిడ మీద ఒకటి కోపం వచ్చింది, ఏంటి ఇదేనా చేసేదని.
Rajamouli, the statement about you not believing in God, we respect that. నీది నీ ఇష్టము, నువ్వు దేవుణ్ణి నమ్ము నమ్మకపో, నువ్వు atheist and all, it's up to you, that's your personal thing and everybody should respect that and we respect that. That's a different thing. But on top of it, నువ్వు హిందువుల మేము ఇంతమంది ఉన్నాము, ఇది ఒక హిందూ దేశము, నువ్వు ఆ దేశంలో పుట్టినోనివి, నువ్వేమంటున్నావు? మా శ్రీకృష్ణునికి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఆయన హ్యూమరస్ పర్సన్ అంటున్నావు. శ్రీకృష్ణుడు మా దేవుడు రాహులా, ఆయన గోపికలు మాకందరూ వాళ్ళు దేవుళ్ళతో సమానము. నువ్వు దేవుణ్ణి నమ్మనోనివి, మా దేవుని నమ్మినోళ్ళము మేము, నువ్వు హర్ట్ చేసినావు కదరా హౌలా. And on the same time, at the same time నువ్వేమన్నావు? రాముడు బోరింగ్ క్యారెక్టరు, ఒకటే భార్యతోటి బోరింగ్ క్యారెక్టర్ అన్నావు. మళ్ళీ నీకు ఒక్కటే భార్య ఉన్నది కదరా, నువ్వు బోరింగ్ క్యారెక్టరు. సరే, హిందువులకు అందరికీ ఒకలే భార్య ఉంటారా బేవకూఫ్? సో హిందువులందరూ బోరింగ్ క్యారెక్టర్ అంటావా? మళ్ళీ ఇప్పుడు నలుగురు భార్యలు ఉన్న సమాజం ఉన్నది, వాళ్ళందరూ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ఉంటే మళ్ళీ వాళ్ళ మీద సినిమా తీయరాదురా? Make it happen. గాడు మే దమ్మేరే తెరకు, నీకెంత దమ్మున్నది రా హౌలా? Can you take a day to produce a movie, I mean direct a movie about somebody who has నలుగురు భార్యలు ఉన్న వాళ్ళ మీద సినిమా తీయరా, ఇంట్రెస్టింగ్ మూవీ అంది, కమెంట్ చేయి దాని మీద. బిడ్డ వెనకకెళ్ళి ముందటికెళ్ళి, వెనకకెళ్ళి రాడ్లు ముందటికెళ్ళి కోసేస్తారు వాళ్ళు. ఏం మాట్లాడతావురా బేవకూఫ్ నువ్వు? Just because we are all Hindus are very very silent people, చాలా పీస్ఫుల్ పీపుల్ రా మనం అందరము. నువ్వు కూడా హిందూగానే పుట్టినవు, మీ నాయనని అడుగు. మళ్ళీ మీ నాయనకు కూడా ఒకలే భార్య కదరా మీ అమ్మ, సో మీ నాయన కూడా మళ్ళీ బోరింగ్ క్యారెక్టరా రా బేవకూఫ్?
The reason I'm saying all this, I'm sorry to use such harsh words to you Rajamouli. ఎందుకంటే నువ్వు అన్నావు కదరా, ఒక భార్య ఉన్నోడు శ్రీరామచంద్రుడు మాకందరికీ దేవుడు రా హౌలా. ఆయనను పట్టుకొని బోరింగ్ క్యారెక్టర్ అన్నప్పుడు మళ్ళీ నువ్వు మానవ జన్మ, నువ్వు మామూలు మనిషివి రా బేవకూఫ్. మళ్ళీ మీ నాయన కూడా మా లెక్కనే, నీ లెక్కనే, అందరు మనుషుల లెక్కనే మీ నాయన కూడా కామన్ మ్యాన్. మళ్ళీ మీ అమ్మని పెళ్లి చేసుకున్నాడు అంటే మీ నాయన బోరింగ్ క్యారెక్టర్ రా బేవకూఫ్. Guys, this is time, let us teach this idiot a lesson. అందరం కలిసి ఇటువంటి బేవకూఫ్ ఒకటైతే మనం నేర్పియాలి. Boycott every movie Rajamouli directs in future, including the one he directed just now. Nothing against Mahesh or anybody, but ఇసొంటి పిచ్చి కుక్కలకు అందరం ఒకటై జవాబిచ్చుడు చాలా అవసరం ఇప్పుడున్న సిచ్యువేషన్లో.